Welcome to Dharani T V. ఈరోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
పుత్తూరు శ్రీనివాస్, తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షులు. ఈరోజు శ్రీకాంతాచారి గారి వర్ధంతి పదిహేనవ సందర్భంగా మన కరీంనగర్లో అమరవీరుల స్తూపం దగ్గర జిల్లా స్వర్ణకార సంఘం, రాష్ట్ర స్వర్ణకార సంఘం, పట్టణ స్వర్ణకార సంఘం గౌరవ సభ్యుల అందరి ఆధ్వర్యంలో నివాళులర్పి ఘనంగా నివా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ఏర్పడడానికి కారణం మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగింది. ఆ ఆత్మ బలిదానంతోనే ఉర్రెత్తున ఉద్యమం ఎగిసిపడి సోనియా గాంధీ భయపడి తెలంగాణ ప్రకటించింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిండు. మన శ్రీకాంతాచారి మన తెలంగాణ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వారి కుటుంబాన్ని విస్మరించిండ్రు, పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ కూడా నిధులు, నియామకాలు తెలంగాణ ఉద్యమంగా ఉండి అందరి ఆదరాభిమానాలు ప్రేమాభిమానాలు పొంది పాపం అతను కూడా స్వర్గస్థులైనారు. మరి శంకరమ్మ గారికి వారి కుటుంబ సభ్యులకు ఎమ్మెల్సీ పదవి యూనివర్సిటీ మరి ఇచ్చేసి వారి కుటుంబానికి మన శ్రీకాంతాచారి ఒక పేరును నిలబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని వేడుకుంటా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. విశ్వబ్రాహ్మణ జాతి మా స్వర్ణకార సంఘం కూడా అందరం కూడా వేడుకుంటా ఉన్నాం. మరియు ట్యాంక్ బండ్ మీద కూడా శ్రీకాంతాచారి వేడుకుంటూ మరి తక్షణమే మా కరీంనగర్ కరీంనగర్లో కూడా శ్రీకాంతాచారి విశ్వకర్మ చౌరస్తాలో శ్రీకాంతాచారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి కూడా కమిటీ చేసుకుంటాం. దాన్ని కూడా ప్రభుత్వం కూడా సహాయ సహకారం అందించాలని కూడా ఈ సందర్భంగా వేడుకుంటారు. శ్రీకాంతాచారి జోహార్ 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 జోహార్.
విశ్వకర్మ విశ్వకర్మ ఐక్యత, విశ్వకర్మ ఐక్యత. నా పేరు కడార్ల శివప్రసాద్, నేను జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మన తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రావడానికి ముఖ్యమైన కారకులు ఇద్దరే ఇద్దరు. ఒకరు ప్రొఫెసర్ జయశంకర్ గారు, రెండవది మన కాసు శ్రీకాంత్ గారు. కాసు శ్రీకాంత్ గారి నేడు వారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన రాష్ట్ర మరియు జిల్లా పట్టణ స్వర్ణకార సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మన ఉద్యమ స్తూపం దగ్గర వారికి ఘనమైన నివాళులు అర్పించి ప్రత్యేకంగా వారికి నివాళులు తెలియజేసుకుంటున్నాము.
మాకు తెలంగాణ రావడానికి ముఖ్యమైన కారణం శ్రీకాంతాచారి కాబట్టి వారికి వారు ఒక యువకుడు. ఆ యువకుడు మన వారి జీవితాన్ని త్యాగం చేసి మన తెలంగాణ బిడ్డలకు త్యాగం చేయడం వల్లనే ఈరోజు మనం ప్రత్యేక తెలంగాణ ఏర్పడడం జరిగింది. కాబట్టి మన యువతకు మన శ్రీకాంతాచారి పేరు మీద స్కిల్ యూనివర్సిటీ పేరు పెట్టి వారి త్యాగానికి మనం గుర్తు చేసుకునేటట్టు, అంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఇంతవరకు మనకి ఎలాంటి ఆ గుర్తింపు ఇవ్వలేదు. కనీసం వారి తల్లికైనా ఎమ్మెల్సీ పదవి కానీ చైర్మన్ పదవి కానీ ఏ పదవి ఇవ్వకుండా ఆ అధ్వానం చేసింది. కనీసం ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో మన శ్రీకాంతాచారి పేరు మీద స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి వారిని ప్రత్యేకంగా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆ జై శ్రీకాంతాచారి. శ్రీకాంత
अमर है, अमर है।
ఉద్యమకారుడు, ఉద్యమకారుడు.
శ్రీకాంతాచారి.
రావుల శ్రీకాంత్, పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి ఉద్యమకారుడు కాసోజు శ్రీకాంతాచారి గారి బలిదానం ద్వారానే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందనడానికి అతిశయోక్తి కాదని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఆ మహనీయుడు మరణించి ఈనాటికి పదిహేను సంవత్సరాలు గడుస్తున్నది. పన్నెండు వందల మంది ఉద్యమకారుల బలిదానంతో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు మీకు సముచిత న్యాయం కల్పిస్తానని వారి తల్లి గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వకపోవడంతో పాటు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని కూడా విస్మరించారని చెప్పడం అతిశయోక్తి కాదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాటి ఉద్యమకారులకు ఏం చేసినావు అని చెప్పుకుంటూ మళ్ళా నూతన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి గారు కూడా తెలంగాణలోని విశ్వబ్రాహ్మణ జాతిని ఇంకా చూడడం లేదు. ఇక నుంచి అయినా చూసి తెలంగాణ జాతిని గౌరవించి మాతృమూర్తి అయిన కాసోజు శ్రీకాంతాచారి తల్లి గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి, అలాగే తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి తీగల తీగల వంతెనకు ప్రొఫెసర్ జయశంకర్ సార్ తీగల వంతెన నామకరణం చేయాలని కోరుకుంటూ, మరియు తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు కాసోజు శ్రీకాంతాచారి కాంస్య విగ్రహాన్ని ప్రతి కూడలి వద్ద నిర్మించి వారికి ఘనమైన నివాళి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇవ్వాలని కోరుకుంటూ, ఈ రోజు వారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా తెలంగాణ అమల అమరవీరుల స్తూపం వద్ద వారికి ఘనమైన నివాళిని సమర్పించుకుంటున్నాము. ఈ విషయాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తగినంత తొందరగా చర్యలు తీసుకొని వారి కాంస్య విగ్రహాన్ని ప్రతి చోట ఏర్పాటు చేయాలని కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కులగణన అనేది ఒక మంచి మంచి సాంప్రదాయానికి తెరలేపింది. అంటే కులగణనలో మా పంచదాయులను ఏక ఏక కులంగా పరిగణిస్తూ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ కులం వేసి పని విషయంలో మాత్రమే మా వృత్తికి సంబంధించిన కాలం సపరేట్ గా నిర్వహించాలని కోరుకుంటూ.
ఆ, చెప్పు చెప్పు. సరే, ఆ స్లోగన్, సరే స్లోగన్.
आप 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 अमर है.
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ధరణి టీవీ.